అందరికీ నమస్తే. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ అని ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
రైట్, ఆగమేఘాల మీద పదిహేను రోజుల ఇంకా పదిహేను రోజులల్లా ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతుంది, స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ అని ponguleti srinivas reddy సీతక్క చెప్పింది అన్న. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలి, kamareddy declarartionలో ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టాలంటే ఈ పదిహేను రోజులలో ఇది సాధ్యమవుతుందా అన్న?
ఇప్పుడు పదిహేను రోజులలో అనేది ఇక్కడ అప్రస్తుతమైన విషయము. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పదిహేను గంటలలో కూడా అవుతుంది. ఈరోజు మేము అడుగుతున్నాము, బీసీ రిజర్వేషన్లు ఆమోదించకపోవడానికి రెండు పార్టీలు ప్రధాన కారణం. అడగాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అడగడం లేదు, చేయాల్సినటువంటి bjp ప్రభుత్వం చేయడం లేదు. ఇవాళ bjp ప్రభుత్వము ఇవాళ బీసీ ప్రధానమంత్రి అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇక్కడ kishanreddy గారు ఇవాళ ఎన్నికలు వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇవాళ గ్రామీణ ప్రాంతాలన్నీ పరిపాలన లేక అస్తవ్యస్తం అయిపోతున్నారు కదా, మరి బీసీ రిజర్వేషన్ల బిల్లు మీ దగ్గరనే ఉంది కదా, అసెంబ్లీలో పాస్ అయ్యి గవర్నర్ ఆమోదించి ఢిల్లీకి వచ్చింది కదా రిజర్వేషన్ బిల్లు, మరి ఎందుకు ఇలా ఆ ఢిల్లీలో ఆమోదించినటువంటి రాష్ట్రంలో ఆమోదించినటువంటి బిల్లును ఢిల్లీలో ఎందుకు ఆమోదిస్తలేరు? అంటే bjpకి గల్లీలో ఒక విధానం, ఢిల్లీలో ఒక విధానం ఉంటుందా? ఇక్కడ బిల్లు చేసినప్పుడు ఇదే bjp bjp పార్టీ ఇక్కడ మద్దతు తెలిపింది, కానీ హైదరాబాద్లో మద్దతు తెలిపినటువంటి bjp పార్టీ ఢిల్లీకి పోతలకల్లా ఈ రిజర్వేషన్ బిల్లు గురించి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. ఎట్లా మాట్లాడతారు?
అటు bjp
ఒకే దేశం ఒకే ఎన్నికలు అన్నటువంటి మీరు ఒకే నాలుకతోటి రెండు మాట్లా మాటలు ఎట్లా మాట్లాడతారు? కాబట్టి ఇక్కడ ఇద్దరు దొంగనాటకాలు ఆడొద్దు. కాంగ్రెస్ bjp బీసీల విషయం, బీసీలను బలిపశులు చేయాలని చూస్తే మీ భర్తం భర్తం అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. మీరు తమాషాలు చేయొద్దు, అడగాల్సిన వాళ్ళు అడగాలి, చేయాల్సిన వాళ్ళు చేయాలి. కానీ ఇలా మమ్మల్ని మాత్రం బంతాట ఆట ఆడుకుంటాం. మీ ఇలా మేము అగ్రకులాలకు రిజర్వేషన్లు ఉంటాయి, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు జనాభా ప్రకారం ఉంటాయి, బీసీలకు ఏం పాపం చేసినా బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి. కాబట్టి బీసీలకు కూడా జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉండాల్సిందే. ఆ రిజర్వేషన్లు వచ్చే వరకు మా పోరాటం ఆగదు.
పార్టీ కోటాతోని సరిపెట్టి ఇరవై రెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతాన్ని కూడా తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారన్న ముచ్చట్లు వినబడుతున్నాయి.
పార్టీ పార్టీ కోట అయితే పద్దెనిమిది నెలలు ఎందుకు? పార్టీ కోట అయితే ప్రభుత్వం వచ్చిన ఆ మొదటి ఆ రోజుల్లోనే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మేము అడిగేది పార్టీ కోట కాదు కదా, మాకు చట్టబద్ధంగా కావాలి, రాజ్యాంగబద్ధంగా కావాలి. కాబట్టి దానికోసమే మా పోరాటం.